హలో ఆల్ ఆస్పిరెంట్స్, ఈరోజు మనం ఆమ్లాలు క్షారాల గురించి మీకు మరీ డీటెయిల్డ్గా కాకుండా కొంచెం లైట్గా అండ్ అలానే దీనికి సంబంధించిన easy trick కూడా చెప్తానమాట. మీకు చాలా useful అవుతుంది. మనకి రైల్వేస్ ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, అండ్ అలానే ఎస్ఎస్సి ఎంటీఎస్ వీటికి కూడా చాలా యూజ్ అవుతుందన్నమాట. ఓకేనా, వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. amlalu-ksharaalu కదా, ఆమ్లాల గురించి అయితే మొదటగా చూద్దాము. ఆమ్లాలని ముందుగా ఎవరు కనుక్కున్నారు అంటే రాబర్ట్ బాయిల్ అండి. ఎవరు కనుక్కున్నారు ఆమ్లాలను? Robert Boyle. ఈయన ఏం చెప్పారు అంటే ఆమ్లాలు పుల్లగా ఉంటాయని చెప్పారనమాట. ఏం చెప్పారండి? ఆమ్లాలు పుల్లగా ఉంటాయని చెప్పారనమాట. ఇతను మనం ఆమ్లాల గురించి అండ్ అలానే అతను ఎవరు కనిపెట్టారు అండ్ అలానే ఆమ్లాలు రుచికి ఏ విధంగా ఉంటాయి, ఈ మూడింటిని కూడా మనం ఒకేలాగా చక్కగా మర్చిపోకుండా గుర్తుపెట్టుకోవడానికి మీకు సింపుల్ ట్రిక్ అనమాట. ఏంటో చూద్దాము. ఆరెంజ్ బాయిల్ చేసిన పులుపు పోలేదు అంటే ఆరెంజ్ పులుపు పోతుందేమో అని నేనైతే బాయిల్ చేశాను అనమాట. బట్ అదైతే పులుపే పోలేదు. ఓకేనా, ఇలా మీరు గుర్తుపెట్టుకోండి. ఆరెంజ్ ఆ అంటే ఆమ్లాలు, ఆరెంజ్ ఆమ్లాలు, ఇలా మీరు కనెక్ట్ చేసుకోండి. మనకి ఏది రాకుండా కంటే ఏదో ఒకటి సింపుల్గా నేర్చుకుంటే బెస్ట్ కదండి. ఓకేనా. తర్వాత బాయిల్ చేసిన, బాయిల్ అంటే ఎవరు? Robert Boyle. ఆమ్లాలను కనుక్కున్న వాళ్ళు ఎవరండి? Robert Boyle. ఈ కోడ్ ఒక్కసారి మీరు చదువుకున్నారనుకోండి, మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు ఆప్షన్స్ చూసిన తర్వాత మీరు ఈజీగా ఎలిమినేషన్ అయితే చేయవచ్చు అనమాట. ఆరెంజ్ బాయిల్ చేసిన పులుపు అయితే పోలేదు. పులుపు అంటే ఏంటండి? అంటే ఆమ్లాలు రుచికి పుల్లగా ఉంటాయని చెప్పేసి చెప్పారనమాట. ఆరెంజ్ ఎలాగో మనకి పుల్లగా ఉంటుంది కదా, కాబట్టి ఇలా మీరు కనెక్ట్ చేసుకోండి. ఆమ్లాలు బాయిల్ చేసిన పులుపు పోలేదు. ఓకేనా, మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. మీకు అర్థమైతే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి ఏదో ఒక విషయం. ఆమ్లాలు అయిపోయింది కదా, ఇప్పుడు క్షారాల గురించి అయితే చూద్దాము. క్షారాలు ఏంటి అంటే రౌలే అనే శాస్త్రవేత్త అయితే ఈ క్షారాలను కనుక్కున్నారు. ఈ రౌలే ఇవి రుచికి ఎలా ఉంటాయని చెప్పారండి అంటే చేదుగా ఉంటాయని చెప్పారనమాట. ఈ రౌలే ఏం చెప్పారండి? క్షారాలు మనకి రుచికి చేదుగా ఉంటాయి, ఆమ్లాలు అయితే రుచికి పుల్లగా ఉంటాయి. ఇప్పుడు మనం ఎలా గుర్తుపెట్టుకోవాలంటే కాకరకాయలను, ఒక ట్రిక్ అయితే చెప్తున్నాను చూడండి. కాకరకాయలను రౌండ్గా కట్ చేసినా సరే చేదైతే పోలేదు. చాలామంది ఒకవేళ నార్మల్గా కట్ చేస్తే అంటే రౌండ్గా కట్ చేసి ఫ్రై చేస్తే చేదు పోతుందని చెప్పేసి అంటారు. అలా కాకుండా మనం ట్రిక్ రూపంలో మనకి గుర్తుండేలాగా ఇలా మనకి కనెక్ట్ చేసుకోండి. కాకరకాయలను రౌండ్గా కట్ చేసినా సరే చేదు పోలేదు. కాకరకాయలు కా అంటే క్షారాలు. కా అంటే ఏంటండి? క్షారాలు అని గుర్తుపెట్టుకోండి. తర్వాత రౌండ్గా, రౌండ్, రౌలే. ఎవరు కనుక్కున్నారండి? రౌలే అనే శాస్త్రవేత్త కనుక్కున్నారు క్షారాలను. అండ్ అలాగే రుచికి ఎలా ఉంటాయండి? చేదుగా ఉంటాయి. కాకరకాయలు కూడా మనకి చేదుగా ఉంటాయి, క్షారాలు కూడా చేదుగా ఉంటాయి. ఇలా మీరు ఈ కోడ్ని అయితే కనెక్ట్ చేసుకొని చదివారనుకోండి, మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. కాకరకాయలను రౌండ్గా కట్ చేసిన చేదు పోలేదు. కాకరకాయలు అంటే క్షారాలు, రౌండ్గా అంటే రౌలే, చేదు అంటే రుచికి చేదుగా ఉంటాయి క్షారాలు. ఇంతే, ఇనఫ్ అండి. మీకు నెక్స్ట్ trick ఏంటో చూద్దాము. అంటే ఇది trick కాదు, ఓ దీనికి సంబంధించిన సూచికలు అనమాట. మనం ఆమ్లాల క్షారాల అని చెప్పేసి కనుక్కోవడానికి సూచికలను అయితే ఉపయోగిస్తాము. ఇవి మనకి మూడు రకాలుగా ఉంటాయి. సహజ సూచికలు, కృత్రిమ సూచికలు అండ్ అలానే ఘన సూచికలు అనమాట. అంటే సారీ, గాన సూచికలు. ఇలా మనకి సహజ సూచి సూచికలు ఏంటి అంటే లిట్మస్ కాగితము. ఇదేంటండి? లిట్మస్ కాగితము. ఈ లిట్మస్ కాగితం అనేది న్యాచురల్గా వస్తుందన్నమాట. ఇది వచ్చేసి ఆర్టిఫిషియల్ అయితే కాదు, న్యాచురల్గా ఎలా వస్తుందంటే లిచెన్ ప్లాంట్ నుంచి దీన్ని ఒక సొల్యూషన్లో పెట్టి ఈ లిట్మస్ కాగితాన్ని అయితే తయారు చేస్తారండి. దీన్ని అయితే టూ కలర్స్ అయితే ఉంటాయి. మీకు చెప్ ఇక్కడ రాశాను కదా, నీలి అండ్ ఎరుపు అనమాట. ఏంటంటే బ్లూ అండ్ రెడ్, రెండు కలర్స్ అయితే ఉంటాయి. బ్లూ అండ్ రెడ్ లిట్మస్ పేపర్స్లో టూ కలర్స్. అండ్ అలానే వైట్ క్యాబేజ్ మనందరికీ తెలుసు, రెడ్ క్యాబేజ్ కూడా ఉంటుంది కదా. ఈ రెడ్ క్యాబేజీ ద్వారా కూడా మనం ఇది ఆమ్లమా క్షారమా అని కూడా కనుక్కోవచ్చు అంట. ఓకేనా? అండ్ అలానే మూడవ ఏంటి అంటే పసుపు. పసుపు కూడా మనకి సహజ సూచికేనండి. ఏంటంటే పసుపు కూడా మనకి సహజ సూచిక అంటే ఇది ఆమ్లమా క్షారమా అని చెప్పేసి తెలుసుకోవడానికి మూడు ఉన్నాయి. ఏంటండి ఆ మూడు? లిట్మస్ కాగితము. లిట్మస్లో రెండు రకాలు, నీలి నీలి లిట్మస్ కాగితము అండ్ అలానే ఎరుపు లిట్మస్ కాగితము, అండ్ అలానే రెడ్ క్యాబేజ్ అండ్ అలానే పసుపు. ఈ మూడు కూడా మనకి సహజ సూచికలు. తర్వాత కృత్రిమ సూచికలు. కృత్రిమ సూచికలు ఏంటండి? మిథైల్ ఆరెంజ్. ఏంటండి మిథైల్ ఆరెంజ్ అండ్ అలానే ఫినాప్తలిన్. మిథైల్ ఆరెంజ్ అండ్ అలానే ఫినాప్తలిన్, ఈ రెండు కూడా మనకి కృత్రిమ సూచికలు. అండ్ అలానే గాన సూచికలు. గాన అంటే వాసన అనమాట, స్మెల్ ద్వారా కూడా చెప్పొచ్చు. ఇవేంటంటే ఉల్లిపాయలు అండ్ అలానే వెనిలా ఎసెన్స్, ఈ రెండు కూడా మనకి వంటకాల్లో ఉపయోగిస్తాం కదా అవన్నమాట. ఉల్లిపాయ అండ్ వెనిలా ఎసెన్స్ అనేది గాన సూచికలు అనమాట. ఓకేనా? నెక్స్ట్ అయితే చూద్దాము. మనకు వీటిలో ఎక్కువగా మనం ఏది యూజ్ చేస్తాము అంటే లిట్మస్ కాగితము, మిథైల్ ఆరెంజ్ అండ్ అలా ఫినాప్థలిన్, ఈ మూడింటి మనం ఎక్కువగా యూజ్ చేస్తాము. పసుపు, రెడ్ క్యాబేజ్ ఇలాంటివి అయితే యూజ్ చేయమన్నమాట. ఆనియన్ ఇలాంటివి ఎక్కువగా ఉపయోగించేవి litmus, methyl orange and phenolphthalein. ఈ మూడిట్లో కూడా amlalu ksharalu ఏ కలర్లో మారుతాయో కూడా చూద్దాము. మీకు ఆమ్లాలు అనేవి చూడండి, ఆమ్లాలు అనేవి లిట్మస్ ఆమ్లాలు అనేవి లిట్మస్ కాగితంలో నీలి రంగు అనేది ఎరుపు రంగుగా మారుతుంది. ఏంటంటే ఆమ్లాలు నీలి రంగుని ఎరుపు రంగుగా మారుస్తుంది. అండ్ అలానే మిథైల్ ఆరెంజ్ మనకి ఇందులోనే ఉంది కదా ఆరెంజ్, ఇది ఏ రంగులో ఉంటుందండి? ఆరెంజ్ కలర్లో ఉంటుందన్నమాట. మిథైల్ ఆరెంజ్ ఏ రంగులో ఉంటుంది? ఆరెంజ్ రంగులోనే ఉంటుంది. ఈ ఆరెంజ్ రంగు అనేది ఆమ్లాల్లో ఎరుపుగా మారుతుందంట. ఎలా మారుతుందంటే ఎరుపుగా మారుతుంది. ఫినాప్థలిన్ అయితే ఆమ్లాల్లో అసలు రంగే మారదండి. ఓకేనా, రంగు మారదు. మీరు ఎలా ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి ఏది అంటే, మనకి ఏదైనా సరే ఎరుపుగా మారింది అంటే అది డెఫినెట్గా ఆమ్లము. ఏంటండి, ఎర్రగా మారిందంటే అది మనకి ఆమ్లం లెక్క వస్తుందన్నమాట. ఎందుకంటే ఇది ఆమ్లం అనేది వెరీ డేంజర్ కాబట్టి అది ఎర్రగా ఉంటుంది. అలా మీరు గుర్తుపెట్టుకోండి. ఫినాప్థలిన్ అయితే అసలు రంగు మారదు ఆమ్లాల్లో అయితే. ఇప్పుడు క్షారాల గురించి చూద్దాము. క్షారాలని ఎరుపులోంచి నీలి రంగులోకి మారుస్తుంది అనమాట. ఎరుపు నుంచి నీళ్ళలోకి మారుస్తుంది. అండ్ అలానే ఆరెంజ్ కలర్ వచ్చేసి పసుపు రంగులోకి మారుతుందండి మిథైల్ ఆరెంజ్లో. ఫినాప్థలిన్ అయితే పింక్, క్షారం అయితే పి ఫినాప్థలిన్ పి పింక్. ఓకేనా, మనకి ఇలా ఈజీగా గుర్తుండొచ్చు. ఫినాప్థలిన్ పింక్ రంగులో మారుతుంది. ఎందులోనండి? క్షారాల్లో. ఆమ్లాల్లో అయితే అసలు రంగే మారదు. ఇలా మీకు ఈజీగా అర్థమైందని అనుకుంటున్నానండి. నెక్స్ట్ ఇంకొక చిన్న ట్రిక్ అయితే ఉంది, అవి కూడా చెప్పేస్తాను చూడండి. అలోహ ఆక్సైడ్స్ అంటే ఆమ్లము, లోహ ఆక్సైడ్ ఆక్సైడ్స్ అంటే క్షారము. ఎలా అండి? అలోహ ఆక్సైడ్స్ని నీటిలో కరిగినప్పుడు ఆమ్లాలు అయితే ఏర్పడతాయి అన్నమాట. అలోహ ఆక్సైడ్స్ నీటిలో కరిగినప్పుడు ఏం ఏర్పడతాయండి? ఆమ్లాలు. ఏం ఏర్పడతాయి? ఆమ్లాలు. అలోహ ఆమ్లాలు. చూడండి, ఆ ఆ ఇలా మీరు మొదటి అక్షరం అలోహ, అలోహ అంటే ఆమ్లాలు, అలోహాలన్నీ ఏంటండి ఆమ్లాలు అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. ఇలా మనకి ఒకటి ఆల్రెడీ తెలిసిపోయింది కాబట్టి ఇంకా లోహ ఆక్సైడ్ ఏంటి? క్షారం అనమాట. ఓకేనా. నెక్స్ట్ ఆమ్లాలు క్షారాలకు సంబంధించి ముగ్గురు శాస్త్రవేత్తలు అయితే సిద్ధాంతాలు అయితే ఏర్పాటు చేశారండి. ఈ సిద్ధాంతాలు ఈ మూడింటిని కూడా అంటే ఈ ముగ్గురిని కూడా మనం ఒకే కోడ్లో ఎలా గుర్తుపెట్టుకోవాలో చూద్దాము. మీకు ఫస్ట్ అయితే నేను కోడ్ చూపిస్తాను చూడండి. కోడ్ ఏంటంటే ఆర్యన్ హెచ్ఓహెచ్ అనే ఒక బ్రౌన్ లుంగిని అయితే కట్టుకున్నాడు. మీకు ఇక్కడ రెడ్ ఇంక్లో టిక్ పెట్టాను కదండి ముందే, అదైతే ఇంపార్టెంట్ అనమాట. ఆర్యన్ హెచ్ఓహెచ్ అనే బ్రౌన్ లుంగిని అయితే కట్టుకున్నాడంట. ఓకేనా. ఇప్పుడు ట్రిక్ ఏంటో చూసేద్దాము.
ఆర్యన్ అన్నాం కదా, ఆర్యన్ అంటే అర్హినియస్. ఎవరండి? ఆ అంటే అర్హినియస్. ఇతని పేరేంటి? అర్హీనియస్. ఇతడు ఏం కనుక్కున్నారు అంటే హెచ్ హైడ్రోజన్, హెచ్ అనేది ఉన్నది, హైడ్రోజన్ ఉన్నవన్నీ కూడా ఆమ్లాలు అని చెప్పారనమాట. ఈయన ఏం చెప్పారండి? అర్హీనియస్ ఏం చెప్పారు అంటే హెచ్ అంటే హైడ్రోజన్ ఏదే హైడ్రోజన్ అనేది ఎందులో అయితే ఉంటుందో అవన్నీ కూడా ఆమ్లాలు అని చెప్పేసి తెలిపారనమాట. Example H C L, H N O three, H two C O three, H two C O H two sorry అండి రెండు సార్లు రాశాను బై మిస్టేక్, ఏమనుకోవద్దు. నెక్స్ట్ ఇతను ఇంకొకటి చెప్పారనమాట. ఏం చెప్పారు? ఓహెచ్ ఓహెచ్ ఉన్నదన్నీ కూడా క్షారాలు అని చెప్పారనమాట. ఓహెచ్లు ఉన్నవన్నీ ఏం చెప్పారండి? క్షారాలు అని చెప్పారు. ఏం చెప్పారు? హెచ్లు ఉన్నవన్నీ ఆమ్లాలు, ఓహెచ్లు ఉన్నవన్నీ క్షారాలని ఈయనైతే చెప్పారు. ఎవరండి? అర్హీనియస్. ఎవరు? అర్హీనియస్. ఎగ్జాంపుల్ ఏంటి అంటే ఎన్ఏఓహెచ్, కేఓహెచ్, ఈ రెండు కూడా మనకి ఎగ్జాంపుల్స్ అనమాట. కానీ ఇతని సిద్ధాంతం ఏమైందంటే ఫెయిల్ అయిపోయిందనమాట. ఎందుకంటే మనకి ఇలా హెచ్ ఉండేవి ఆమ్లాలు కాకుండా కొన్ని ఆమ్లాలు కూడా ఉన్నాయి, అండ్ అలా ఓహెచ్ ఉండవే కాకుండా మరికొన్ని నార్మల్గా ఓహెచ్ లేనివి కూడా క్షారాలు ఉన్నాయన్నమాట. కాబట్టి వాటి గురించి ఏం చెప్పలేదు కాబట్టి ఇతని సిద్ధాంతం అయితే విఫలమైపోయింది. బట్ మనం మ్యాక్సిమం ఎలా అంటే eight ninety eight percentage H ఉండేవన్నీ ఆమ్లాలేనండి, ఓహెచ్ ఉండేవన్నీ క్షారాలు. ఇలా మనం ఒక నైంటీ ఎయిట్ పర్సెంటేజ్ ఇవి మనకి గుర్తుపెట్టుకోవచ్చు. ఒక టూ పర్సెంటేజ్ మిగిలి ఉంటాయి అన్నమాట amlalu-క్షారాలు అనేవి, అంటే హెచ్ ఓహెచ్ లేనివి. వాటిని మనం ఈజీగా గుర్తుపెట్టేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే మనకి ఆల్మోస్ట్ ఇవి తెలిసాయి అనుకోండి, అవి కూడా మనకి ఈజీగా తక్కువే ఉంటాయి కాబట్టి మనం ఈజీగా చదువుకోవచ్చు. ఓకేనా? తర్వాత ఈ సిద్ధాంతం ఫెయిల్ అయిపోయింది కదా, ఇంకొక శాస్త్రవేత్త అంటే ఇద్దరు శాస్త్రవేత్తలు అయితే చెప్పారనమాట. ఏంటో చూద్దాము. బ్రౌన్ స్టేడ్, ఇక్కడ మనం చెప్పాం కదా హెచ్ఓహెచ్, హెచ్ అంటే హైడ్రోజన్ ఉన్నవన్నీ ఆమ్లాలు, ఓహెచ్ అంటే ఓహెచ్ అంటే ఏంటి, ఓహెచ్ ఉన్నవన్నీ క్షారాలు అని చెప్పేసి చెప్పాం కాబట్టి ఇక్కడ ఈ ట్రిక్ అనేది యూజ్ అవుతుంది అనమాట. తర్వాత బ్రౌన్ అన్నాం కదా, బ్రౌన్ అంటే బ్రౌన్ స్టెడ్. ఎవరండి? Bronsted and Lowry. Bronsted అనే వ్యక్తి డెనిస్ సంబంధించిన వ్యక్తి, అండ్ అలానే లౌరీ ఇతను ఇంగ్లీష్కి సంబంధించిన వ్యక్తి అనమాట. వీళ్ళిద్దరూ కూడా కలిసి ఏం చెప్పారండి, వీళ్ళు ఏమన్నారంటే హెచ్ ప్లస్ని దానం చేసేవన్నీ ఆమ్లాలు అని, దీన్నే కాంజుగేటివ్ ఆమ్లాలు అంటారు. అండ్ అలానే హెచ్ ప్లస్ని స్వీకరించేవన్నీ క్షారాలు అని చెప్పారు.
ఏం చెప్పారండి? హెచ్ ప్లస్ని స్వీకరించేవన్నీ క్షారాలు అని చెప్పేసి బ్రౌన్స్టెడ్ అండ్ అలానే లౌరీ చెప్పారనమాట. దీన్ని కాంజుగేట్ క్షారం అంటారు. ఈ సిద్ధాంతం కూడా కొంచెం అయితే విఫలమైపోయింది. తర్వాత ఈ సిద్ధాంతాన్నే బేస్ చేసుకొని ఇప్పుడు జిఎన్ లూయి, మనం చూసారా లుంగీని కట్టాడు అన్నాను కదా, లూ అంటే లుంగి అంటే లూయి. జిఎన్ లూయి ఏం చెప్పారంటే పంతొమ్మిది వందల ఇరవై మూడులో ఇతను బ్రౌన్స్టెడ్ అండ్ లౌరీ సిద్ధాంతాన్ని కొంచెం మార్చారు అంతే. ఈయన ఏం చెప్పారు? హెచ్ ప్లస్ హెచ్ ప్లస్ని దానం చేస్తే ఆమ్లం అన్నారు. ఇది నేను చెప్పాడంటే ఎలక్ట్రాన్ జంటను దానం చేస్తే ఏంటండి, ఎలక్ట్రాన్ జంటను దానం చేస్తే ఆమ్లమని, ఎలక్ట్రాన్ జంటను స్వీకరిస్తే క్షారం అని చెప్పేసి జస్ట్ మనకి ఇక్కడ ఎలక్ట్రాన్ అండ్ అలానే చూసారా ఎలక్ట్రాన్ అండ్ హెచ్ ప్లస్ ఈ రెండింటిని మార్చారనమాట. ఓకేనా? ఇలా మనం ఈ సిద్ధాంతాలను కూడా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. మీకు సింపుల్గా చెప్తాను చూడండి. అర్హీనియస్ అర్హీనియస్ అండ్ అలానే బ్రౌన్స్టెడ్ లౌరీ అండ్ అలానే జిఎస్ లూయి. దీని ట్రిక్ ఏం చెప్పాము? ఆర్యన్ హెచ్ఓహెచ్ అనే బ్రౌన్ కలర్ లుంగిని అయితే కట్టుకున్నాడు. ఆర్యన్ అంటే అర్హీనియస్. ఇతను ఏం చెప్పారు? హెచ్ హెచ్గా హెచ్ ఉండేవన్నీ ఆమ్లాలు, ఓహెచ్లు ఉండేవన్నీ క్షారాలు అని చెప్పారనమాట. తర్వాత బ్రౌన్ లుంగి అన్నాం కదా, బ్రౌన్ అంటే బ్రౌన్స్టెడ్ అండ్ లౌరీ, వీళ్ళిద్దరు కూడా హెచ్ ప్లస్ దానం చేసేవన్నీ ఆమ్లాలు, హెచ్ ప్లస్ స్వీకరించేవన్నీ క్షారాలు అని చెప్పారు. అండ్ అలానే తర్వాత లుంగి అంటే లూయి. ఈ లూయి పంతొమ్మిది వందల ఇరవై మూడులో ఇతను బ్రౌన్స్టెడ్ అండ్ అలానే లూరి యొక్క సిద్ధాంతాన్ని కొంచెం మార్చి ఎలక్ట్రాన్ జంటను దానం చేస్తే ఆమ్లాలు అని, ఎలక్ట్రాన్ జంటను స్వీకరిస్తే క్షారాలని చెప్పేసి చెప్పారనమాట. ఇంతేనండి. ఈ వీడియో మీకు useful అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క లైక్ అయితే చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much watching my video. Bye bye all.